నమస్తే. ప్రభాస్ నటించిన Kalki సినిమా కారు ఇప్పుడు hyderabad వీధుల్లో అట్రాక్షన్గా మారిన పరిస్థితి. ఒకసారి మనం చూసుకుంటే మూడు ప్రపంచాల మధ్య ఎలాంటి కథ ఉండని అనేది మాత్రం సినిమా స్టోరీ కాబట్టి ఇందులో భైరవ పాత్రలో ప్రభాస్ కనిపించనుండగా మూవీలో బుజ్జి కారు మరింత స్పెషల్ అట్రాక్షన్ కానుంది. దేశవ్యాప్తంగా ఇటు hyderabad రాజధాని ప్రధాన వీధుల్లో చక్కర్లు కొడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది బుజ్జి కారు. సో మూవీ ప్రమోషన్లో భాగంగా గత కొన్ని రోజులుగా అన్ని నగరాల్లో బుజ్జి కారును నడిపారు. అదేవిధంగా ఆనంద్ మహీంద్ర, వ్యాపారవేత్త అయినటువంటి ఆనంద్ మహీంద్ర ఈ కారును నడిపిన సంగతి అందరికీ తెలిసిందే. So pan India star Prabhas హీరోగా డైరెక్టర్ nag ashwin తెరకెక్కించిన science fiction movie Kalki 292898 AD ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్పై దాదాపుగా 600 కోట్ల బడ్జెట్తో నిర్మాత అశ్విని దత్ నిర్మించారు. ఇందులో అమితాబ్, అలాగే కమల్ హాసన్, దిశా పటాని, శోభన్, మాళవిక నాయర్ వంటి స్టార్ నటులు కీలక పాత్రలు పోషించారు. ఇందులో ఈ మూవీపై భారీ అంచనా నెలకొన్న పరిస్థితి. సో ఇటీవల విడుదలైన రెండు ట్రైలర్స్ మూవీపై హైప్ క్రియేట్ చేయగా అసలు డైరెక్టర్ nag ashwin చెప్పబోయే స్టోరీ ఏంటి, అసలు మూడు ప్రపంచాల మధ్య ఎలాంటి కథ ఉన్నది అనేది క్యూరియాసిటీ ఇప్పుడు అందరిలోనూ ఉన్న నేపథ్యంలో ఇవాళ సినిమా ఆల్రెడీ రిలీజ్ అయింది. సో ఇందులో భైరవ పాత్రలో ప్రభాస్ కనిపించనున్నారు. ఈ మూవీలో బుజ్జి కారు మరింత స్పెషల్ అట్రాక్షన్ కానుంది. సో మూవీ ప్రమోషన్లో భాగంగా గత కొన్ని రోజులుగా అన్ని నగరాల్లో తిరుగుతున్న బుజ్జి కారు ఇప్పుడు hyderabad నగరంలో కూడా షికారు కొడుతున్న పరిస్థితి. సో తాజాగా బుజ్జి కారును కాంతార హీరో రిషబ్ శెట్టి నడిపారు. బుజ్జి కారును డ్రైవ్ చేసి చిత్ర బృందాన్ని, టెక్నికల్ సిబ్బందిని ప్రశంసల్లో ముంచెత్తారు. ఇందుకు సంబంధించిన వీడియోను నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ట్విట్టర్ వేదికగా షేర్ చేసిన పరిస్థితి. సో ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతున్న నేపథ్యంలో బుజ్జి కారు కూడా నడిపిన సంగతి తెలిసిందే. అలాగే బాలీవుడ్ స్టార్స్ కూడా బుజ్జి కారును నడిపారు. భారీ అంచనాల మధ్య ఈ సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో సందడి చేస్తుంది. సో ఇప్పటికే ఫ్రీ అడ్వాన్స్ బుకింగ్ రికార్డ్ అనే బుకింగ్స్ రికార్డ్స్ సృష్టిస్తున్న పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో Kalki టికెట్లు రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వాలు అనుమతించిన నేపథ్యంలో సో ఇక్కడ ఐమాక్స్ దగ్గర బుజ్జి కారు మాత్రం ఇక్కడ అందరికీ ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్న పరిస్థితి. ఒకసారి మన విజువల్స్లో కూడా చూడొచ్చు. బుజ్జి అంటే ప్రభాస్ నడిపిన కారు, సో టెక్నికల్ సిబ్బంది తయారు చేసిన కారు అన్ని అంటే మూవీ ప్రమోషన్లో ఈ కారు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన పరిస్థితి.